3T TV news కి స్వాగతం. కొన్ని జాతుల మధ్య ఘర్షణతో మణిపూర్ రాష్ట్రం అల్లకల్లోలంలో ఉంది. ప్రజలు దినదిన గండంగా గడుపుతూ ఉన్నారు. ఈ పరిస్థితిని కళ్లకు కట్టినట్లు ఓ చాంపియన్ వివరిస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ప్రధానికి కన్నీళ్లతో విజ్ఞప్తి చేశాడు. మణిపూర్కు చెందిన మార్షల్ ఆర్ట్స్ ఫైటర్ చంగ్రేంజ్ కోరెన్ అంతర్జాతీయ స్థాయిలో అద్భుత ప్రతిభను కనబరుస్తున్నాడు. తాజాగా మ్యాట్రిక్స్ ఫైట్ నైట్ ఈవెంట్లో చాంగ్రేంజ్ చాంపియన్ గా నిలిచాడు. బెల్ట్, ట్రోఫీ అందుకున్నా కూడా అతడు ఆనందంగా లేడు. తన సొంత రాష్ట్రం మణిపూర్లో ఉన్న పరిస్థితుల కారణంగా అతడు తన విజయాన్ని కూడా ఆనందించలేకపోయాడు. అనంతరం హోస్ట్ అతడి అభిప్రాయం అడగ్గా మైక్ తీసుకున్న చంగ్రేంజ్ కన్నీటి పర్యంతమయ్యాడు. ఈ సందర్భంగా అతడు మాట్లాడుతూ, మోడీజీ, దయచేసి ఒకసారి మణిపూర్కి రండి. సంవత్సరం నుండి మణిపూర్ మంటల్లో కాలిపోతోంది. ప్రజలు చచ్చిపోతున్నారు. పిల్లలకు స్కూళ్లు లేవు, చదువులు లేవు, తాగడానికి నీళ్లు, తినడానికి తిండి దొరక్క అల్లాడిపోతున్నారు. మీరు ఒక్కసారి రాండి, మణిపూర్ని సందర్శిస్తే విద్వేషపు మంటలారిపోయి శాంతి పెల్లువిరుస్తుందంటూ అని రోదించి తెలిపాడు.
मैं एक बात करना चाहता हूँ, मतलब this is my humble request, this is my humble request Modi ji, ये चुंगरेंग मेरे तरफ से मैसेज देना चाहता हूँ। हिंसा हो रहा है मणिपुर में, ऑलमोस्ट 1 इयर्स हो गया और हर दिन लोग मर रहा है और रिलीफ कैंप में कितना लोग रहता है, खाना पीना अच्छे से नहीं मिल रहा है और बच्चा लोग अच्छे से पढ़ाई नहीं कर रहा है। हम लोग फ्यूचर के लिए बहुत परेशान है मणिपुर। और मोदी जी, आप एक बार आके मणिपुर में विजिट कर लीजिए और जल्द से जल्द मणिपुर को शांति चाहिए, प्लीज।